అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి వందల సంఖ్యలో కాదు, కొన్ని వేల ఫోన్ కాల్స్ స్వయంగా నాకు ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా ఫోన్లు వచ్చినాయి. వచ్చిన ప్రతి ఒక్క ఫోన్ కూడా డిఎస్సికి అప్లై చేసినటువంటి అభ్యర్థులు. మరి దీనికి సంబంధించి వారు తెలియజేసినటువంటి బాధలు, కష్టాలు విన్న తర్వాత ఖచ్చితంగా దీనిపైన రెస్పాండ్ అవ్వాలి అని నేను ఈ ఉద్దేశంతో ఈ ప్రభుత్వంలో మరి ఒక ఎమ్మెల్సీగా, ఒక ప్రజాప్రతినిధిగా, అలాగే ఒక పౌరుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే deputy chief minister Shri Pawan Kalyan గారికి, అలాగే కీలక బాధ్యతలు వహిస్తున్నటువంటి నారా లోకేష్ గారికి, అయ్యా మీ అందరికీ నేను తెలియజేసేది మెగా డీఎస్సీ. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత మొదటి సంతకం కింద మెగా డీఎస్సీ ద్వారా ఉద్యోగాలు తీస్తామని మీరు చెప్పారు. ఒక ఏడాదిలోనే అని చెప్పారు. ఓకే, నోటిఫికేషన్ ఇప్పుడు వచ్చింది. పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలకు జూన్ ఆరు నుంచి జూలై ఆరవ తారీఖు వరకు, మరి ముప్పయో తారీఖు నుంచే హాల్ టికెట్స్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఎలా తయారైందంటే, విపరీతమైనటువంటి ఆకలితో ఉన్నవాడికి మనం భోజనం పెడుతున్నామా, ఆకు వేసి భోజనం పెడుతున్నామా, ఆకుని లాగేస్తున్నామా, అసలు ఏం జరుగుతుంది? చాలా ఘోరమైన పరిస్థితులు. నేను చాలామంది మరి డీఎస్సీ క్వాలిఫైడ్ పర్సన్స్, మెగా డీఎస్సీ qualified పర్సన్స్తో నేను ఈరోజు మాట్లాడాను. అసలు ఏంటి మీ బాధ? ఇంతమంది నాకు ఫోన్ చేస్తున్నారు కదా, రెస్పాండ్ అవ్వమని చాలామంది ఫోన్ చేస్తున్నారు, అసలు ఏంటి నాకు క్లారిటీగా చెప్పండి అని. అప్పుడు వాళ్ళు చెప్పిన తర్వాత నేను కొన్ని పాయింట్స్ ఐడెంటిఫై చేశాను. వాళ్ళు చెప్పిన వా మాటల్లో జెన్యూన్ పాయింట్స్ ఉన్నాయి. జెన్యూన్ పాయింట్స్ మీద నేను మాట్లాడదలుచుకున్నాను. అన్ని సబ్జెక్టుల మీద నేను మాట్లాడదలుచుకోవాలి. ఆ జెన్యూన్ పాయింట్స్లో వాళ్ళు చెప్పినటువంటి మాట ముఖ్యంగా సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు విద్యార్థినులకు తొంభై రోజుల పాటు కోచింగ్ ఇచ్చి తర్వాత డీఎస్సీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ముప్పై రోజులు కూడా కోచింగ్ ఇవ్వకుండా నలభై ఐదు రోజుల గడువులో మాత్రమే ఈ నోటిఫికేషన్ ఇవ్వటం ఎంతవరకు న్యాయం? ఇది న్యాయమా? తొంభై రోజులు కనీసం డిఎస్సి ఎగ్జామినేషన్కి టైం ఇవ్వాలి కదా. గడిచిన కాలంలో టెట్ ఎగ్జామ్ కూడా ఇలాగే ఇచ్చారు కదా ఇరవై రెండులో. మరి ఇలా ఇవ్వటం వల్ల ఇది మా మనుషులమే కదా, మానవులమే కదా. నిరుద్యోగులుగా మేమందరం కూడా ఎలాగో అలాగా ఈ ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి అని ప్రయత్నిస్తున్నటువంటి మాకు ఇది తీవ్రమైనటువంటి మానసిక క్షోభకు గురి చేస్తుంది అని నాతో చాలామంది చెప్పారు. కనీసం తొంభై రోజులు సమయం ఉండాలన్నది ప్రతి ఒక్క టెట్ ఈ డిఎస్సి ఎగ్జామినేషన్ కోసం ఎవరైతే అభ్య అభ్యర్థనలు చేస్తున్నారో వాళ్ళందరి తాలూకా ముక్త కంఠంతో వాళ్ళు కోరుతున్నటువంటి డిమాండ్. ఎస్జిటి ఎందుకంటే చెప్తున్నారు, ఎస్జిటికి సాధారణంగా ఈ సిలబస్ ఎలా ఉంటుందంటే third class to tenth class వరకు సుమారు సెవెంటీ బుక్స్ మేము ప్రిపేర్ కావాలండి. అందులో మెథడాలజీ మీద ఒక ఫైవ్ సబ్జెక్ట్స్ వారీగా ఒక టెన్ బుక్స్ మేము ప్రిపేర్ కావాలి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏంటి విద్యా దృక్పథాల మీద మొత్తం ఇంచుమించు తొంభై బుక్స్ వరకు మేము స్టడీ చేయాలి. ఈ స్టడీ చేయడానికి నలభై ఐదు రోజుల గడువు ఎలా సరిపోతుంది? దీంతో మేము ఎలా ఈ పరీక్షను రాయగలుగుతాం అని స్పష్టంగా అడుగుతున్నారు. It's a genuine request. గత ఏడు సంవత్సరాలుగా డిఎస్సి నోటిఫికేషన్ లేనందున కొన్ని వేల మంది అవకాశాలు కోల్పోయాం కాబట్టి వయో పరిమితిని కూడా పెంచండి అని అడుగుతున్నారు. ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉంది. టెట్ అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి డిఎస్సి వరకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంటే టెట్ రాసిన వాళ్ళందరికీ కూడా అవకాశం ఇవ్వాలి. It's also important request. ఇరవై నాలుగులో గడిచిన ప్రభుత్వంలో ఇచ్చినటువంటి సుమారు ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఉన్నాయి. వారిని అనర్హులుగా దయచేసి గుర్తించకండి. వారితో పాటు మరికొంతమంది కూడా మిగిలిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ అవకాశం ఇవ్వండి. మరో రిక్వెస్ట్ ఏంటంటే ఆర్ఆర్బి, ఎన్టీపీసీ, రైల్వే ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఈ వీటికి సమాంతరంగా ఈ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వటం వల్ల మేమేమైపోవాలి? డిఎస్సికి వెళ్ళాలా? డిఎస్సికి వెళ్ళటం వల్ల ఆ ఎగ్జామ్స్ రాసే అర్హతని మేము కోల్పోతున్నాం కదా. ఒకేసారి ఎందుకు నిర్వహించాలి? మరో నలభై ఐదు రోజులు పెంచి తొంభై రోజులు గ్యాప్ ఇవ్వటం వల్ల ఆర్ఆర్బి పరీక్షలు రాయొచ్చు, ఎన్టీపీసీ ఎగ్జామ్స్ రాయొచ్చు, అలాగే డిఎస్సి కూడా రాయొచ్చు. ఎన్ని ఇప్పుడు మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టం, ఒకసారే పుడతాం. ఈ పుట్టిన కాలంలో పాపం డిఎస్సి అర్హులు గల అర్హులైన వాళ్ళందరూ ఈ ఎగ్జామ్ రాయటానికి బాగా చరిత్రలో గమనిస్తే లైఫ్లో ఒకసారి అవకాశం వస్తుంది. లైఫ్లో ఒకసారి వచ్చినటువంటి అవకాశానికి ఎలాగైనా నేను టీచర్ కావాలని ఎదురు చూసిన వాళ్ళకి ఏంటి కర్మ?
ఎందుకు ఈ ఘోరం, ఈ ఘోరమైనటువంటి నిర్ణయాలు? ఒక చిన్న తప్పుడు నిర్ణయం ప్రభుత్వానికి ఏంటి సాధ్యం కాదు? ఎటువంటి నిర్ణయాన్ని ప్రభుత్వం చేయగలదు. మరి ఆ నిర్ణయానికి సంబంధించి అందరికీ వెసులుబాటు అయ్యేటటువంటి తేదీలను ప్రకటిస్తే వారు రాయవలసినటువంటి సమాంతరంగా జరగబోతున్నటువంటి ఆ పరీక్షల్ని రాయగలుగుతారు, డీఎస్సీ కూడా రాయగలుగుతారు. కొన్ని లక్షల మంది హాజరవుతున్నటువంటి ఈ పరీక్షకు పదహారు వేలకు మించి ఉద్యోగాలు లేవు కదా, అందరూ సెలెక్ట్ కారు కదా. మరి ప్రతి ఒక్కరు కోరుతుంది ఏంటి? సమాంతరంగా జరిగే పరీక్షలకు కూడా అవకాశం ఇవ్వండి అని కోరుతున్నారు. మరి నాన్ లోకల్, లోకల్ వీటికి కూడా అప్లై చేసిన వారికి కూడా అవకాశం కల్పించండి అని కూడా కోరుతున్నారు. ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరంలో ఉండే వాళ్ళకి ఈ నలభై ఐదు రోజుల్లో టెట్ నిర్వహించే అవకాశం కూడా కల్పించాలని కోరుతున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ రిక్వెస్ట్. ప్రతి ఒక్కరికి కూడా ఈ అర్హత కల్పించాలి టెట్ ఎగ్జామ్ రాసే విధంగా. అది ముందు ఇచ్చుంటే బాగుండేది, తర్వాత డీఎస్సీ ఇవ్వాల్సింది అసలు. తర్వాత నార్మలైజేషన్, నార్మలైజేషన్ మీద ఎందుకు ఇంత రచ్చ? తెలంగాణ ప్రభుత్వంలో జరిగింది కదా. ఏ జిల్లాకు సంబంధించిన ఒకే జిల్లాకు సంబంధించినటువంటి ఒకే పేపర్ విధానం ద్వారా వెళ్తే బ్రహ్మాండంగా ఉంటుంది కదా. టెక్నికల్గా అంటారు ఏంటంటే నెగిటివ్ మార్క్స్ లేని పరీక్షలకు నార్మలైజేషన్ సాధ్యం కాదు అన్నది మనకు తెలిసిన విషయం. ఇవన్నీ కూడా నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్లా రాసుకుని నేను ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. దయచేసి చాలామంది తల్లిదండ్రులు వారి కష్టాల్లో కూలి పనులు చేసి జీవితాంతం కష్టపడి నా కొడుకు నా కూతురు ఈ ఉద్యోగాన్ని సంపాదించుకుంటారు, కళ్ళారా నేను చూస్తానని ఎదురు చూసే ఎంతోమంది తల్లిదండ్రులకు నిరాశ నిస్పృహలే మిగులుతున్నాయి. చాలా ఘోరమైనటువంటి విషయం. నేను ఈరోజు చాలామందిని పరిశీలిస్తే నా కూతురు రజస్వలయ్యింది, అక్షింతలు వేసి పక్క రూమ్కి వచ్చి ఈ బుక్స్ మధ్య కూర్చున్నాను, కూతురు పైన అక్షింతలు వేయటానికి కూడా నా మనసు రాలేదు సార్ అని కుమిలిపోతూ ఏడుస్తూ ఉన్నటువంటి ఓ చెల్లమ్మ, నాన్న ఆసుపత్రిలో రోగిగా ఉన్నాడు, నేను చచ్చేలోపు నా కొడుకు టీచర్ అవుతాడని చూస్తున్నానని ఎదురు చూసే తండ్రి, కూలి పనులు చేసి భర్త చనిపోతే పిల్లలే సర్వస్వంగా బ్రతికినటువంటి ఓ తల్లి, తల్లి తండ్రి చనిపోతే అన్నగా నేను పెంచాను, నా చెల్లెలి జీవితం బాగుపడుతుంది అనుకునే ఓ అన్న, ఎన్ని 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 జీవిత గాథలు, ఎన్ని కష్టాలు, వీటన్నిటిని ఎవరు ఆలోచించాలి? ప్రభుత్వం అంటే ఎవరు? సాక్షాత్తు తల్లిదండ్రుల బాధ్యత వహించేదే కదా ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఈ రకంగా ఆలోచించకపోతే ఇంత అర్ధాంతరంగా, ఇంత త్వరగా ఎప్పుడు ఇంత ఈ మరొక నలభై ఐదు రోజులు పెంచమనే కదా అడుగుతున్నారు. ఇందులో తప్పే ఉంది.
చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఏమంటున్నారంటే, ఈ నలభై ఐదు రోజుల్లో పరీక్షలు రాయమంటే తొంభై పుస్తకాలు మేము ఎక్కడి నుంచి ప్రిపేర్ కావాలి, ఎలా ప్రిపేర్ కావాలి, మనుషులమే కదా, కోచింగ్ ఇస్తామన్నారు, కోచింగ్ కూడా పూర్తి చేయలేదు కదా, మరి ఈ పరిస్థితుల్లో మేము ఎలా ప్రిపేర్ అవ్వాలండి? మరో నలభై ఐదు రోజులు అదనంగా అడుగుతున్నామండి. మేమందరూ రోడ్లు ఎక్కుదామంటే ఈ పరీక్ష కోసం ప్రిపేర్ అవ్వాలనుకునే వాళ్ళం పది నిమిషాలు వృధా అయినా పరీక్ష రాయలేకపోతామేమో, ఎలా మేము మా నిరసన తెలియజేస్తామని కొంతమంది బాధపడుతుంటే, వివిధ రకాలైన ఆర్తనాదాలతో రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో ఈ డీఎస్సీ అన్నటువంటి ఈ పరీక్ష వల్ల విపరీతమైన అప్రూవర్ విపరీతంగా ఉంది. నేను ఒకటే అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి, ఇది సాధ్యపడనటువంటి విషయం ఏంటి కాదు ఇది. ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు, మంత్రులందరికీ, సంబంధిత విద్యాశాఖ అధికారులకు, విద్యాశాఖ మంత్రి వారికి నేను అడుగుతున్నా, దయచేసి మరో నలభై ఐదు రోజుల సమయాన్ని పెంచండి. దీన్ని మళ్ళీ ఇచ్చిన నోటిఫికేషన్లో ఏవైతే తప్పులున్నాయో ఇవన్నీ పరిశీలించి ఫ్రెష్ నోటిఫికేషన్ ఇవ్వండి, నష్టం లేదు. టెట్ ఎగ్జామ్ నిర్వహించండి, తర్వాత డీఎస్సీ అక్టోబర్లో ఇవ్వండి, నష్టం లేదు. ఇది కోట్ల కోట్లాది మంది ప్రజలు, అంటే తల్లి తండ్రులు, కుటుంబాలు, ఆ అభ్య ఎవరైతే అర్హులుగా రేపు పరీక్షకు వెళ్ళబోతున్నారో అందరి తాలూకా ఆర్తనాదం ఇది. నేను మాట్లాడుతున్నా. ఈ ప్రభుత్వానికి నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా మరి ముప్పయో తారీఖు నుంచి హాల్ టికెట్స్ డౌన్లోడ్ అవుతున్నాయి అంటున్నారు కాబట్టి టైం దగ్గరకు వచ్చేసింది, మరెంతో టైం లేదు, కొన్ని గంటల సమయం ఉంది. ఈ క్షణమే నిర్ణయం తీసుకొని దీని మీద తక్షణమైనటువంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. లేదంటే విద్యార్థులారా, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, నేను ప్రభుత్వానికి గట్టిగా ఒక లేఖ రాస్తాను. ఈ లేఖ ద్వారా ముఖ్యమంత్రి గారికి, గవర్నర్ గారికి, ఒక ఎమ్మెల్సీగా ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రులందరికీ కూడా నేను లేఖ పెడతాను. ఈ లేఖతో నేను మాట్లాడుతుంది నా వ్యక్తిగతం కాదు, నేను లక్షలాది మంది విద్యార్థుల తరఫున నేను మాట్లాడుతున్నాను. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రభుత్వానికి అభ్యర్థిస్తున్నాను, కోరుతున్నాను, దయచేసి ఈ అరణ్య రోదనగా ఇది మారిపోకుండా అందరి జీవితాలకి మీరు మేలు చేయాలని నేను కోరుతున్నాను. ఎలాగో అన్నం వడ్డిస్తున్నారు, ఎలాగో ఆకు వేసి అన్నం వడ్డిస్తున్నారు, పంచభిక్ష పరమాన్నాలతో వడ్డించాలనుకునేటట్టు దయచేసి తినేటట్టు చేయండి, ఆకుని వెనక్కి లాగేయొద్దండి అని ఈ ప్రభుత్వాన్ని నేను కోరుకుంటున్నాను. ఈ నిర్ణయం అనుకూలంగా వస్తుందని, ఏ సమయంలోనైనా సరే ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటుందని నేను అనుకుంటున్నాను. కాని పక్షంలో విద్యార్థుల తరఫున ఈ దువ్వాడ శ్రీనివాస్ నిలబడతాడు.
అభ్యర్థులందరి తరఫున కూడా నేను వస్తాను, నేను నిలబడతాను, నా గొంతు కూడా వినిపిస్తాను. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రతి జిల్లాలో ఉండే ప్రతి ఒక్క నా చెల్లెమ్మలు, నా తమ్ముళ్ళ కోసం ఈ దువ్వాడ శ్రీనివాస్ ఉంటాడని నేను తెలియజేస్తూ, ఎవ్వరు కూడా ఆత్మహత్యలు చేసుకోకండి. ఇద్దరు ఆల్రెడీ చనిపోయినారంట. నాకు నేను ఎలాగైనా డీఎస్సీ అవ్వాలి, నలభై ఐదు రోజుల్లో నేను రాయలేనే అని ఒక తండాలో ఉన్నటువంటి గిరిజన వ్యక్తి, అలాగే మరో డీఎస్సీ రాకముందు ఇద్దరు, వచ్చిన తర్వాత ఇద్దరు, ఏంటి మారణహోమం? ఎవరు దయచేసి సూసైడ్లు చేసుకోవద్దు, మనసు చిన్నబుచ్చుకోవద్దు. జీవితం అంటే ఇది ఒక్కటే కాదు. డీఎస్సీ రాని మాత్రం రానంత మాత్రాన మనం ఏం చచ్చిపోం. ఎన్నో అవకాశాలు మనకు వస్తాయి, బంగారు లాంటి జీవితాలు మనకు మనం సృష్టించుకోగలుగుతాం. కానీ ప్రభుత్వం మాత్రం ఇప్పుడు ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వానికి నేను అందరి విద్యార్థుల తరఫున ఈ ప్ర ఈ అభ్యర్థన చేస్తున్నాను. దయచేసి నిర్ణయాన్ని మార్చుకోమని కోరుతున్నాను. లేని పక్షంలో అందరి విద్యార్థుల తరఫున ప్రజాందోళన చేయటానికి, వాళ్ళందరి గొంతై మాట్లాడడానికి దువ్వాడ శ్రీనివాస్ సిద్ధంగా ఉంటాడని, ఏ ఒక్కరూ చిన్న మనసు చేసుకోవద్దని, దయచేసి సూసైడ్లకి ఎవ్వరు కూడా ముందుకు వెళ్ళొద్దని. ఇప్పటికి నాలుగురు మరణాలు జరగటం చాలా మానసికంగా ఆత్మక్షోభకు గురి చేస్తుంది. కొన్ని లక్షల మంది మానసిక ఆందోళనకు కారణమవుతున్నటువంటి ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని నేను అభ్యర్థిస్తున్నాను. మీ దువ్వాడ శ్రీనివాస్, నమస్కారం.